మకర సంక్రాంతి
రైట్.
వచ్చే సంక్రాంతి గురించి కూడా చెప్పడం జరుగుతుంది. విశ్వావసు నామ సంవత్సరం పుష్య బహుళ ఏకాదశి బుధవారం అనురాధ నక్షత్రము గండయోగము కౌలవకరణము సింహలగ్న శుభ సమయమున 14/1/26 తేదీని రాత్రి 8:30 సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాట. మకర సంక్రాంతి ఎప్పుడని అడుగుతారు కదా, అది వివరం చెప్పడం జరుగుతోంది. 14వ తారీఖు 1వ నెల 26వ సంవత్సరం అంటే 8:46 సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం వల్ల ఆ రాత్రి ప్రవేశం మరునాడు కావున 15వ తారీఖు మకర సంక్రాంతి జనవరి. అర్థం కావట్లేదా? అర్థమయ్యేట్టు చెప్పమంటే కూడా వివరంగా చెప్తాను. మకర సంక్రాంతి ఉదయం 1 గంటల వరకు ఉందిట పుణ్యకాలం. ఉదయం 1 గంట దాకా ఉందిట మకర సంక్రాంతి. ఆ రోజున మనం ఎవరైనా దానాలు ధర్మాలు చేసేవాళ్ళు ఉంటే చేసుకోవచ్చు. అంటే ఆ రోజున ఎప్పుడైతే మకర సంక్రాంతి రోజున పితృతర్పణం చేయాలట, స్వయం పాక దానం ఇవ్వాలట. అంటే లేని వారికి ఇవ్వచ్చు, బ్రాహ్మడికి ఇవ్వచ్చు. కనుక మీరు యథాశక్తిగా చేసుకోవచ్చు. ఈ సంక్రాంతి పురుషుడు మన మందనామధేయము. రాజులు అరిష్టం ఉందిట, అంటే మంత్రులకి వాళ్ళకి ఇబ్బంది అవుతుందన్నమాట. కుంకుమ స్నానం చేస్తారు కాబట్టి రాజులకు అరిష్టం ఎక్కువ ఉందిట. విచిత్ర వస్త్రధారణ చేయడం వల్ల శుభమే ఉందిట. కస్తూరి గంధం చేయడం వల్ల యుద్ధ భయం ఉందిట. కమల పుష్పంతో ధరించడం వల్ల యశోవృద్ధి ఉంటుందిట. వెండి ధారణ చే రజితం అంటే వెండి చాలా ఇబ్బంది కష్టాల్లో ఉంటుందట. అంటే రేటు పడిపోవచ్చు, ఇబ్బంది రావచ్చు అనమాట. రాగి పాత్రలో భుజించడం వల్ల తామ్రనాశనము, అంటే రాగి పాత్రలు కూడా కష్టం అవుతుందిట. భక్ష్యములు తిరిగితే దుర్భిక్షం ఎక్కువ ఉంటుందిట.
మళ్ళీ ఎడుకోపోయిండు బ్యాగ్ తీసుకొని ఇంటికి పోయిండు.
మామిడి పండు తినడం వల్ల సుఖం ఉంటుందిట. వరాహము అంటే పంది వివాహం చేయడం వల్ల మూషికాలకు కీడు ఉంటుందిట. కత్తి ఆయుధం చే ఉండడం వల్ల పీతవర్ణము గొడుగు చే పీత వస్త్రాలు అంటే మిక్స్డ్ కలర్స్ అన్నమాట. ఆ వస్త్రాలు చాలా ఇబ్బందులు కలుగుతాయట.
ఆడుకోపోయినా తెలియదు.
పద్మము ధరించడం వల్ల రాజులకు శుభంగా ఉంటుందిట.
వాటర్ కావాలా?
ఉత్తర దిశ యందు ఉండడం వల్ల ఉత్తర రాష్ట్రాలన్నీ కూడా నష్టమవుతుందిట.
వాటర్ కావాలా? అగా అన్న నేను చెప్తాను.
సిగ్గు వల్ల సౌఖ్యము, ఎవలు అంటే అక్షతల వల్ల నష్టము.
దా దగ్గర అన్నున్నాడు పో. తేజ ఉన్నాడు చూడు, వాళ్ళ దగ్గర. అన్న అగో
ఈసారి గ్రహణాలు 7/9/2025 తేదీ భాద్రపద శుక్ల పూర్ణిమ ఆదివారము రాహుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహ చంద్రగ్రహణము.
తేజ
ఈ గ్రహణం భారతదేశంలో అంతటా కనిపిస్తుందట. అంటే 7 తారీఖు 9 సెప్టెంబర్లో గ్రహణం ఉంది, గుర్తుపెట్టుకోండి. అది రాత్రి 9:56 స్పర్శ వస్తుందట. అది మోక్షకాలము రాత్రి 1:26 దాకా ఉంటుందట.
చిన్నోనికి
ఆ ఏ నక్షత్రాలు పడుతుంది అంటే శతభిషము పూర్వాభాద్ర నక్షత్రాన్ని పడుతుందట.
చిన్నోనికి తీసుకోబోబెట్ట వాటర్ తాగుతాడు.
శతభిష నక్షత్రం ఎవరిదైనా ఉంటే కూడా వాళ్ళు చూడకూడదు, పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు కూడా చూడకూడదు. కనుక కుంభరాశి వారు ఈ గ్రహణం చూడకూడదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నిత్య భోజనాలన్నీ కూడా చేసుకునేది 1 గంటల లోపలనే భోజనం చేయాలట. ఎవరైనా భోజనం చేసేవారు మధ్యాహ్నం 1 గంటల లోపలనే భోజనం చేయాలి. ఎప్పుడు? సెప్టెంబరు 7వ తారీఖు.
లేచా స్కూల్లోకి జావు.
ఇంకా యథావిధిగా ప్రశాంతంగా నిద్రించవచ్చుట ఎవరు గర్భిణీ స్త్రీలైతే. దేవాలయాలు వారి వారి పరిస్థితిని బట్టి వారు మూత పెట్టడం జరుగుతుందట.
వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు.
ఇంకోటి ఏంటంటే 21/9 ఆదివారం
వస్తుండమ్మా.
21 9వ తారీఖు 9వ నెల 2025 ఆదివారం భాద్రపద బహుళ అమావాస్య చూడామణి నామక ఖండగ్రహ సూర్యగ్రహణం ఉందిట. అది మన దేశంలో కనిపించదు కాబట్టి మనం చూడవలసిన అవసరం లేదు, దాని నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఇది భారతదేశం అంతటా కూడా కనిపించదుట కనుక వదిలిపెట్టేయచ్చు సూర్యగ్రహణం. మళ్ళీ చంద్రగ్రహణం ఉంది, అది ఎప్పుడు 3/3/2026 తేదీ, అది మనకి కనిపిస్తుందిట. ఖచ్చితంగా నియమాలు పాటించాలి అది.
చిన్నది తీసుకోపో నాన్న, నీళ్ళు తాగుతాను. అయ్యో చిన్నంత దూపు అవుతుంది, తీసుకో. పో అన్నతో పోయి తాగినప్పుడు.
సంపాదన చెప్పు, ఎవరెవరు ఎట్లా సంపాదిస్తారు
అదే అవన్నీ చెప్తున్నాను కదా, అక్కడికే వస్తున్నాను.
అదే అందరు సుధాకర్ మా బావ ఎదురు చూస్తాము.
అదే ఎందుకంటే ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవి చెప్పకుండా చెప్తే పంచాంగమే కాదు అది.
ఫస్ట్ ఆరోగ్యం, తర్వాత సంపాదన.
ఇంకోటి
అలా మంచి రోజులు ఎప్పటి నుంచి
మీ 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 నక్షత్రాలు తెలుసుంటే మాత్రం వాటికి వివరణ చెప్తున్నాను వినండి. అశ్విని, పుష్యమి, స్వాతి, అభిజిత్తు నక్షత్రాలు ధనదాయము, ధనలాభం ఉంటుందట, కార్యజయం ఉంటుందట. అశ్విని, పుష్యమి, స్వాతి.
ఇది పక్కన, అది అది పక్కన పెట్టి ఇది పట్టుకో. రెండు కాదు.
భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణం నమ్మక ద్రోహాలు ఎక్కువ ఉంటాయట, కలహాలు ఉంటాయట వాళ్ళ నక్షత్రాల వాడికి. కృత్తిక, మక, అనురాధ, ధనిష్ట ఉన్నత స్థితి ఉంటుందట, కీర్తి లాభాలు ఉంటాయట. రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతభిషం విరోధాలు, పట్టింపులు, కొట్లాట్లు ఉంటాయట. మృగశిర, ఉత్తర, మూల, పూర్వాభాద్ర అలంకార ప్రాప్తి, నూతన వస్తు ప్రాప్తి ఉందిట. ఆరుద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాభాద్ర ఆరోగ్య భంగాలు ఉన్నాయట, శస్త్రచికిత్సలు జరుగుతాయట. పునర్వసు, చిత్త, ఉత్తరాషాఢ, రేవతి ఆరోగ్య లాభాలు ఉన్నాయట, ఆయుర్వృద్ధి ఉందిట. కనుక ఈ రాసుల వాళ్ళు ఈ ఇబ్బందులుగా, ఈ నక్షత్రం వాళ్ళకి ఇబ్బంది ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిదని చెప్పడం జరుగుతుంది.
ఏంది అన్న ఏముంది?
ఇంకా రాశి ఆదాయము, వ్యయము అంటే వచ్చే ధనం ఎంత వస్తుంది, ఖర్చు ఎంత ఉంటుంది అనేది వివరణ చెప్తున్నాడు.
ఇది మా బావ
మేషరాశి వారికి 2 రూపాయల ఆదాయం వస్తే ఖర్చు 14 ఉందిట మేషరాశి వారికి.
ఎవరు మనమే ఉన్నాడు.
మేషరాశి వారు చూసుకోండి. ఇంకా వృషభ రాశి వారు 11 ఆదాయము, ఖర్చు 5, గౌరవించేవాళ్ళు ఒకళ్ళు, తిట్టేవాళ్ళు 7. మిథున రాశి వారికి 14 ఆదాయముట, 2 ఖర్చుట మిథున రాశి వారు. నలుగురు పొగిడితే ముగ్గురు తిడతారట.
ముగ్గురు తిడతారు, వాళ్ళకి ఏడుగురు తిడతారా? పంతులు ముగ్గురు తిడతారు, ఏడుగురు
కర్కాటక రాశి వారు 8 ఆదాయం వస్తుందట, 2 ఖర్చు ఉంటుందట. ఏడుగురు గౌరవిస్తే ముగ్గురు అవమానిస్తారట. సింహరాశి వారు 11 వస్తే 11 ఖర్చు ఉందిట, వచ్చిన దానికి వచ్చింది బరాబర్ సరిపోతుంది అనమాట. ఇంకా గౌరవించేవాళ్ళు ముగ్గురు అయితే అవమానించేవాళ్ళు ఆరుగురుట. కన్యారాశి వారు 11 ఆదాయము, 2 ఖర్చు కన్యారాశి వారు. గౌరవించేవాడు ఆరుగురు, అవమానించేవాడు ఆరుగురు, సమానంగా ఉందన్నమాట.
వాళ్ళకి మంచిగా అదృష్టం కలిసి.
ఇంకా తులారాశి వారు 11 ఆదాయము, ఖర్చు 5. గౌరవించే వాళ్ళు 2, అవమానించే వాళ్ళు 2. వృశ్చిక రాశి వారు 2 ఆదాయము, 14 ఖర్చు.
ఎవరు చెప్తలేరు, ఎవరు వాళ్ళు చేతులు ఎత్తాలి.
వృశ్చిక రాశి. గౌరవించే వాళ్ళు 5, అవమానించే వాళ్ళు 2.
వచ్చింది పోస్ట్ వచ్చింది ఆల్రెడీ.
ధనస్సు రాశి వారు 5 ఆదాయం వస్తే ఖర్చు 5 ఉందిట ధనుసు రాశి వారు. గౌరవించే వాళ్ళు ఒకళ్ళైతే అవమానించే వాళ్ళు 5. మకర రాశి వాళ్ళు 8 ఆదాయము, 14 ఖర్చు. గౌరవించే వాళ్ళు 4, అవమానించే వాళ్ళు 5. కుంభరాశి వారు 8 ఆదాయము, ఖర్చు 14. కుంభరాశి వారు 8 ఆదాయము, ఖర్చు 14. రాజపూజ్యం 7, అవమానం 5. మీనరాశి వారు 5 ఆదాయము, 5 ఖర్చు. ముగ్గురు గౌరవించేవాళ్ళు, ఒకరు తిట్టేవాళ్ళట.
పంతులు కొంచెం పోయి
ఈయనే ఉన్నా.
ముఖ్యంగా దీంట్లో ఏంటంటే సున్నాలనే పద్ధతి అనమాట. సున్నా కందాయ ఫలము అంటారు. మొత్తం 3 ఫలితాలు ఉంటాయంటే 4 నెలలకు ఒక గడి, అలా 3 గడులు ఉంటాయి. 3 4 12, 12 నెలలు.
అరే కూర్చో పంతులు పక్క,
ఇటు ఇటు కట్ట ఇటు కూర్చోదా.
పంతులు పక్క కూర్చోండి, మీరు పంతుల్లాగా ఉన్నారు కాబట్టి అటు పక్కకు కూర్చోండి.
పంతులు పక్క పడి కూర్చో. నువ్వు అట్లా ఉన్నావని నేను మళ్ళీ వీడియో సేమ్ ఉంటారా అని పెట్టిన.
సేమ్ ఉంటారు పంతులు, నువ్వు సేమ్ ఉంటారు అంటే ఇటు ఇటు.
అశ్విని నక్షత్రం వాళ్ళకి మధ్యలో 0 ఉంది.
అందరూ జాగ్రత్త.
మా చెవు ఉయ్యని కొడుతున్నది.
అంటే మధ్యలో 0 ఉండడం వల్ల ఏంటంటే ఈ 12 నెలలు కదా మనకి, ముందు 4 నెలలు బాగుంటుంది, మధ్య 4 నెలలు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఆఖరిని 4 నెలలు కూడా శుభంగా ఉంటుందిట. ఇంకా భరణి నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంది, అసలు సున్నాలే లేవు.
కడకడ రాసి అయిపోయా.
వస్తుంది, అక్కడికి వస్తాను. నక్షత్రాలు కృతిక నక్షత్రానికి సున్నాలే లేవు, వాళ్ళకి అంతా బాగానే ఉంటుందిట మొత్తం. రోహిణి నక్షత్రం వాళ్ళకి మొదటి అక్షరం ఉంది, ఆఖరిన 2 సున్నాలు ఉన్నాయి, మిగతా 8 నెలలు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట.
ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏమైనా పూజలు చేస్తే అయిపోతుందా?
ఒకటేనండి, దైవ ప్రార్థన చేయడం అనేది కంపల్సరీ చేసుకోవాలి, నిత్యం ఆలయ దర్శనాలు చేసుకోవాలి.
ఇక్కడే చేసుకోవాలి, అయితేనే బాగుంటుంది కదా.
ఎక్కడ ఇది ఆలయం కాదుగా, ఆలయం అయితే ఆలయంలో చేసుకోవచ్చు, ఆలయానికి వెళ్ళి చేసుకోండి అంటున్నాను.
పంతులు పంతులు మంచి రోజులు ఎప్పటి నుంచి ఉన్నాయి?
కాదు, ఇక్కడ చేసుకుంటేనే బాగుంటది కదా.
మంచి రోజులు ఎప్పటి నుంచి?
అంటే ఇప్పుడు ఫస్ట్ మనకి పేర్లు అవి చెప్పేసిన తర్వాత మంచి వాళ్ళ దగ్గరికి వెళ్తారు.
పెళ్ళిళ్ళు మళ్ళీ ఇవన్నీ.
అదా ఆ ముహూర్తాలు చెప్తాను. అసలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి, ఇప్పుడు స్టార్ట్ అయిపోయి మంచి రోజు.
అంతేనా?
అశ్విని నక్షత్రం 4 పాదాలు మేషరాశిలో ఉన్నాయి. మేషరాశి వారికి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి.
ఆయన నడుచుకుంటూ వచ్చి చూడాలి.
నువ్వు బాగున్నావు.